Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. నవరాత్రుల సందర్భంగా ఏడో ప్రసాదంగా ఈరోజు వీడియోలో కదంబం చేసి చూపిస్తానండి. జనరల్గా కదంబం అంటే చాలామంది తొమ్మిది రకాల కూరగాయలు వేసి చేస్తారు. అలాగైనా చేయొచ్చు, లేకుంటే మీ దగ్గర ఏ కూరగాయలు అయితే అందుబాటులో ఉంటాయో ఆ కూరగాయలు వేసుకొని చేసుకోవచ్చు. ఈ కదంబం ప్రసాదంగా నివేదిస్తాం కాబట్టి వెల్లుల్లి, ఉల్లిపాయ అస్సలు వాడకండి. దీన్ని సాంబార్ రైస్ అని కూడా పిలుస్తారు. ఈ కదంబాన్ని ఎలా చేయాలో చూపిస్తాను పదండి. ఈ కదంబం కోసం నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ కందిపప్పు, టూ టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు వేసుకొని వాటర్తో రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఐదు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసినాక విజిల్ పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇది కుక్ అయ్యేలోపు మరో పక్కన వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకుందాము. వంకాయలు, అలాగే క్యారెట్, సొరకాయ, గుమ్మడికాయ ముక్కలు, అలాగే మునక్కాయలు, ఆలు ముక్కలు, బెండకాయ ముక్కలండి. నెక్స్ట్ టమాటా ముక్కలు మొత్తం కలిపి ఏడు రకాలు ఉన్నాయండి. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసేసుకుందామండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం తర్వాత ఒక చింత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా గుజ్జు తీసి సపరేట్ చేసుకోండి. ఈ చింతపండు రసాన్ని వేసేసుకొని నెక్స్ట్ టమాటా ముక్కలను కూడా వేసేసుకుందామండి. మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులో టూ గ్లాసెస్ వరకు వాటర్ వేస్తున్నానండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిపేసుకోండి. ఇది ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వీటి కూరగాయలన్నింటినీ మగ్గించుకుందాము. పది నిమిషాల తర్వాత సాంబార్ పొడిని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోండి. ఇందులో వన్ స్పూన్ వరకు బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేయడం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి కదంబం టేస్టీగా ఉంటుంది. ఇది కంప్లీట్గా ఉడికే వరకు మరో పక్కన పోపు రెడీ చేసి పెట్టుకుందామండి. కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకోండి. ఇంగు వేయడం వల్ల కదంబము టేస్ట్ బాగుంటుందండి. అలాగే రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోండి. ఈ పోపుని సాంబార్లో వేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మరో పక్కన మనకి రైస్ అనేది మెత్తగా ఉడికిపోయింది. ఈ రైస్ని సాంబార్లో వేసేసుకోండి. అంతా బాగా కలిపేసి ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోండి. ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో కదంబాన్ని కుక్ చేసుకోవాలండి. చూడండి, కదంబం ప్రసాదం రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారినాక ఇంకా దగ్గర పడుతుంది.
ఈ కదంబాన్ని బౌల్లో వేసుకొని ప్రసాదంగా పెట్టేసుకుందాము. అన్ని రకాల కూరగాయలు మీ దగ్గర ఉంటే ఇలా చేసుకోండి. ఇలా కిచిడీలాగా చేసుకొని బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు. అలాగే లంచ్ బాక్స్లోకి క్విక్గా చేసుకొని తీసుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళకి, అలానే షుగర్ ఉన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. హెల్త్ రెసిపీ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం రెసిపీ ఈ విధంగా చేసి నైవేద్యంగా పెట్టండి. చూశారు కదా, మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. డైలీ నేను పెట్టే వీడియోస్ వస్తాయి, చూసేయండి. Bye friends, thanks for watching.